హాయ్ అండి, welcome back to our channel Sailu stocks. ఇవాళ వీడియోలో అయితే ఎంతో హెల్దీ అయిన నల్లేరు కాడల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ పచ్చడికైతే ఎక్కువగా కావాల్సింది వచ్చి ఆనియన్స్, టమోటాస్ అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. దాని తర్వాత గ్రీన్ చిల్లీస్ వచ్చి ఒక 6, ఎండుమిరపకాయలు 3 తీసుకొని, వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 తీసుకోండి. దాని తర్వాత మెయిన్ వచ్చి పచ్చి కొబ్బరిని తీసుకోండి, హ్యాండ్ఫుల్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అవి అలా పక్కకు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకొని అది బాగా హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర ఆ రెండు బాగా ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంతకుముందు చూపించాను కదా, టమోటాసు, ఆనియన్స్, దాని తర్వాత గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర, ఒక్క చింతపండు తప్ప వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి ఇవన్నీ వెంట వెంటనే వేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా ఏం కాదు, ఒకేసారి వేసుకున్నా ఏం కాదు. అవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక చింతపండుని పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ బాగా మగ్గాకే మనం చింతపండుని వేసుకోవాలి. అప్పుడే మనకి అడుగంటకుండా నీట్గా ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, చెప్పాను కదా, ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చడి అనేది స్పీడ్గా అయిపోవాలి, టైం సేవ్ అవ్వాలనుకుంటే ఒక ప్యాన్లో కాకుండా ఇంకొక బాండలు పెట్టుకొని కూడా నల్లేరు కాడల్ని సపరేట్గా ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది చాలా తొందరగా అయిపోతుందండి. ఇక్కడ నేను అదే చేస్తున్నాను. ఈ ప్యాన్లో అయితే ఈ దానికి కావాల్సిన గ్రేవీకి కావాల్సిందంతా ఫ్రై చేసుకున్నాను. దీన్ని వేరే గ్యాస్ స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ ఈ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ముందుగా చూపించాను కదా నల్లేరు కాడలు, అది నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయ్యాక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నల్లేరు కాడలు మన పచ్చడికే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీని ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చూడ్డానికి గోడు చిక్కుడుకాయలాగానే ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి ఈ పచ్చడిని మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. టేస్ట్ వైజ్ కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి. టేస్ట్ బాగాలేదనేసి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఈ నల్లేరు కాడల్లో కాల్షియం, ఐరన్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. మనకి మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే వారానికి ఒకసారి తీసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మన పల్లెటూరుల్లో డెఫినెట్గా నల్లేరు కాడలు అనేది ఎవరికైనా అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ముందుగా మనం ఆ గ్రేవీలో చింతపండు వేసుకోలేదు కదా, అది లాస్ట్ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది అన్నాను కదా, ఇప్పుడు అదే చేస్తున్నాను. చింతపండు వేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే. ఇంకా ఆ హీట్కి అది చింతపండు అనేది బాగా మగ్గిపోతుందండి. ఆ స్టవ్ మీద అది కంప్లీట్ అయిపోయింది. ఈ స్టవ్ పైన ఈ ప్యాన్లో ఉన్న నల్లేరు కాడలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా కట్టేసుకోవడమే గ్యాసు. మనకి నల్లేరు కాడలు ఎలా ఫ్రై అయ్యాయి అని తెలుసుకోవాలంటే మీరు అలా గరిటతో అలా ఒత్తి చూడండి, మెత్తబడితే ఫ్రై అయిపోయినట్లే. ఆ రెండింటిని బాగా చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఫస్ట్ ఈ గ్రేవీని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని దాని తర్వాత నల్లేరు కాడలను కూడా పట్టుకొని మిక్సీ పట్టుకోవడమే అండి. ఎంతో హెల్దీ అయిన నల్లేరు కాడల పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. చాలామందికి టేస్ట్ వైజ్ చూసుకుంటే నచ్చకపోవచ్చు ఇది, కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. దీనికి ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తాను. చాలామందికి వేప ఆకన్నా వేప పుల్లలన్నా చేదు కాబట్టి తినరు, అవాయిడ్ చేసేస్తుంటారు. కానీ దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకొని వేప పుల్లను కూడా యూస్ చేసుకుంటుంటారు కదా, వేపాకును కూడా. అలాగనే ఈ నల్లేరు పచ్చడి కూడానండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా నచ్చుతుంది. అలానే అంత చేదుగా అయితే ఉండదు అసలు ఇది. అదైతే బెండకాయ పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంది టేస్ట్ కూడా. ఈ పచ్చడి అయితే పోపు పెట్టుకోవచ్చు, ఇలాగే కూడా వదిలేయచ్చండి. కొంచెం హాట్ వాటర్ వేసుకొని నేను ఇలాగే వదిలేసుకుంటున్నాను ఈ పచ్చడి. ఇవాళైతే ఈ పచ్చడి నేను అన్నంలోకి అయితే తీసుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా టేస్టీగా కుదిరింది, డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఇంత ఇదిగా చెప్పడానికైతే రీజను టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నాకు ఎటువంటి పచ్చళ్ళు అంత టేస్ట్ నచ్చదు, కానీ ఈ పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉందండి టేస్ట్ వైజ్.